Audio Jungle.
B R nine T V Telugu news channel కు స్వాగతం. కడప జిల్లా Y S R architecture and fine arts యూనివర్సిటీలో విద్యార్థుల ఆందోళన. ఆందోళనకు మద్దతుగా తన సంఘీభావం తెలిపిన A P C C chief vice Sharmila Reddy C O A అనుమతులు ఇవ్వకుండా విద్యార్థులను ఎలా తీసుకున్నారని ఆమె ప్రశ్నించారు. విద్యార్థుల భవిష్యత్ అగమ్యం అగోచరం మారింది వ్యాఖ్యానించారు. ఈ పాపం జగన్ది మరియు ఎంపీ అవినాష్ రెడ్డిది అని ఆమె ధ్వజమెత్తారు. కూటమి ప్రభుత్వం ఆర్కిటెక్చర్ విద్యార్థుల సమస్యపై దృష్టి పెట్టాలని కూటమి ప్రభుత్వంని కోరుతున్నారు.
కానీ ఈ బిడ్డలను ఈ బిడ్డలని బిడ్డల ని కన్న తల్లిదండ్రులను మభ్యపెట్టి పర్మిషన్లు ఉన్నట్టుగా, ఏ ఇబ్బందులు లేనట్టుగా చిత్రీకరించి వీళ్ళకి ఇక్కడ ఒక మంచి ఎడ్యుకేషన్ లభ్యమవుతుంది అన్న భ్రమలో ఉంచి ఇక్కడ అడ్మిషన్లు తీసుకోవడం జరిగింది. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అసలు పర్మిషన్లు ఇవ్వలేదు అన్న సంగతి వీళ్లకు తెలియక ఆర్ ఏ ప్రాబ్లం లేదు అని వీళ్ళకి ఇంప్రెషన్ ఇస్తే దాన్ని నమ్మి వాళ్ళ జీవితాలను పణంగా పెట్టారు. కానీ ఐదు సంవత్సరాలు అయిపోయింది, ఈ రోజు వరకు కూడా ఈ చిల్డ్రన్ కనీసం ఈ కోర్సుల్లో ఎన్రోల్మెంట్ అయ్యారు అని కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఇవ్వాల్సిన ఎన్రోల్మెంట్ నంబర్ కూడా వీళ్ళ చేతుల్లో లేదు. అంటే కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ అనేది కేంద్ర సంస్థ, దాని దృష్టిలో వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తేనే వీళ్ళు ఆర్కిటెక్ట్లుగా బయటకు వెళ్ళొచ్చు. కానీ దాని దృష్టిలో అసలు వీళ్ళ ఎన్రోల్మెంటే జరగలేదు ఐదు సంవత్సరాల క్రితం. క్రమేణా ఆ తర్వాత ఎంటర్ అయిన మూడేండ్లు అడ్మిషన్లు తీసుకున్న వాళ్ళకు కూడా పర్మిషన్స్ లేవు. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పర్మిషన్స్ ఇచ్చింది లేదు, పర్మిషన్స్ లేవు కాబట్టి వీళ్ళకు ఎన్రోల్మెంట్ నంబర్స్ కూడా ఇచ్చింది లేదు. కాబట్టి వీళ్ళు పరీక్షలు రాసినా కూడా అవి వ్యాలిడ్ కావు, దానికి జెన్యూనిటీ ఉండదు, అవి మొత్తం వృధా అయినట్టే లెక్క. ఎంత దీనంగా, ఎంత అసలు దీన్ని ఏమనాలో అసలు క్షమించరాని తప్పు ఇది. ఇంతమంది బిడ్డల జీవితాలను ఇలా ఎలా పణంగా పెట్టారు? వైసీపీ అధికారంలో ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇక్కడ ఎంపీగా అవినాష్ రెడ్డి గారు ఉన్నారు.
మరి మీ సొంత జిల్లాలోనే, మీ సొంత ప్రదేశంలోనే ఇంత అక్రమంగా, ఇంత నిర్లక్ష్యంగా ఒక యూనివర్సిటీలో బిడ్డల అడ్మిషన్లు జరుగుతున్నాయి, పర్మిషన్లు లేవని మీకు తెలుసు, అయినా అడ్మిషన్లు జరుగుతున్నాయని మీకు తెలుసు. ఈ రోజు వరకు కూడా మీరు అసలు స్పందించటం లేదు అంటే అసలు మీరు మనుషులో మానులో అర్థం కావటం లేదు. ఈ రోజు వరకు కూడా కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర నుంచి మీరు ఎప్పుడైతే పర్మిషన్లు తీసుకోకుండా యూనివర్సిటీ మొదలు పెట్టారో అప్పటి నుంచి చేసిన ప్రయత్నం లేదు. కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ దగ్గర దీనికి పర్మిషన్లు తీసుకోవాలి అని చేసిన ప్రయత్నమే లేదు. ఎందుకంటే ఏ క్షణంలోనైనా ట్వంటీ ట్వంటీ నుంచి ఎప్పుడు మీరు ప్రయత్నం చేస్తున్నా కూడా, అది ఫలించినా కూడా ఏదో ఒక టైంలో ఇంటర్వెన్షన్ గా వీళ్ళ చేతుల్లో ఆ ఎన్రోల్మెంట్ నంబర్లు పెట్టేవారు. అసలు ఎన్రోల్మెంట్ నంబర్లే వీళ్ళకు రాలేదు అంటే అసలు మీరు ప్రయత్నం చేసినట్ట చేయనట్ట? ఈ రోజు కూడా అడుగుతున్నాం, ఇక్కడ ఎంపీ అవినాష్ రెడ్డి గారు, మరి కేంద్రంలో కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ ఉంటే మీ జిల్లాకు సంబంధించిన, మీ పార్లమెంటుకు సంబంధించిన బిడ్డలు ఇక్కడ కేవలం మీరు చేసిన తప్పిదం వల్ల వాళ్ళకి ఈరోజు పర్మిషన్లు లేక, కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ పర్మిషన్ ఇవ్వక వాళ్ళ జీవితాలను ఇలా పనంగా పెట్టి వాళ్ళ కనీసం ఇప్పుడు ఐదు సంవత్సరాలు చదివినా కూడా వాళ్ళ కోర్సు వ్యాలిడిటీ లేక, వాళ్ళు రాసే పరీక్షలకు విలువ లేకున్నప్పుడు కనీసం ఇప్పుడైనా స్పందిస్తున్నారా? కనీసం ఇప్పుడైనా కూడా ఎంపీ అవినాష్ రెడ్డి గారు కానీ, ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు సొంత జిల్లా, లేక అధికారంలో ఉన్న వైసీపీ పార్టీ కానీ ఒక్కరైనా దీనికి సమాధానం చెప్పే పరిస్థితిలో ఉన్నారా? ఒక్కరు కూడా సమాధానం చెప్పటం లేదు. అంత నిర్లక్ష్యం.